నమస్తే. మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు వైకుంఠ ఏకాదశి పర్వదినానికి టోకన్లు అయితే జారీ చేయబోతున్నారు కదా. ఆ టోకన్లకి మనకు రామచంద్ర పుష్కరిణి అనే చోట మనకు తిరుపతిలో చూడొచ్చు. ఇలాంటి అద్భుతమైన ప్రదేశంలో కోదండరామస్వామి ఆలయానికి బ్యాక్ సైడ్ ఉన్న రామచంద్ర పుష్కరిణి ఇది మనకు కనిపించేది. ఈ రామచంద్ర పుష్కరిణిలో మా దగ్గర ఉన్న ఈ మండపంలో అయితే మనకు టోకన్లు అయితే జారీ చేస్తారు. ఈ టోకన్లు ఎక్కడెక్కడ జారీ చేస్తారు, ఎన్ని కౌంటర్లు ఉన్నాయో ఇక్కడ చూద్దాం. ప్రజెంట్ పరిస్థితి అయితే ఏముంది, దేవస్థానం వారు ఏర్పాట్లు అయితే అద్భుతంగా అయితే చేశారు. ఆ ఏర్పాట్లు చూద్దాం. తో పాటు మనం కంప్లీట్ లొకేషన్తో పాటు ఈ వీడియోని మీకు చూపించబోతున్నాం. అయితే మన దేవస్థానం వారు అయితే అద్భుతంగా భక్తులు సౌ సౌకర్యం మీద చాలా అయితే బ్రహ్మాండంగా అయితే ఏర్పాట్లు అయితే చేసేసారు. క్యూ లైన్లు అయితే బాగా పెట్టారు. ప్రతి ఒక్కరూ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని వైకుంఠ ద్వారం గుండా దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ రావడానికే మనకు దేవస్థానం వారు ఇన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఏర్పాట్లు అయితే ఎంత అద్భుతంగా చేశారు. ప్రతి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి. ఇక్కడ కౌంటర్స్ ఎన్ని ఉన్నాయో మనం చూ చూద్దాం. లోపలికి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకు ఇక్కడ ఎన్ని కౌంటర్స్ అయితే ఉన్నాయో చూసేయచ్చు. రామచంద్ర పుష్కరిణిలో అయితే మనం లోపలికి వచ్చేసాం. ఈ మండపంలోనే మనకు చూడండి పది కౌంటర్స్తో మనకు ఏర్పాట్లు అయితే చేశారు. బ్రహ్మాండంగా చేశారు. అటైతే ఇబ్బంది లేక ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన దేవస్థానం వారు చేసిన ఏర్పాట్లు అండి ఇవన్నీ. చూడండి ఎంత అద్భుతంగా చేశారు ఏర్పాట్లు రామచంద్ర పుష్కరిణి మండపంలో. చూశారు కదా. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ రామచంద్ర పుష్కరిణికి మనకు రైల్వే స్టేషన్ నుంచి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఎలా రూట్ అయితే ఎలా ఉంటుందో నేను లొకేషన్తో కూడా రూట్కి అయితే చూపిస్తూ వస్తాను, చూడండి. మనకు రైల్వే స్టేషన్ పక్క నుంచి రైట్ సైడ్ నుంచి మనం వెళ్తే మన గోవిందరాజ స్వామి గుడి పక్కనే ఈ రోడ్డు ఉంటుంది. దీన్ని ఏమంటారు, కర్ణాల వీధి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కర్ణాల వీధుల్లోనే మనం ముందుకెళ్ళామంటే మనకు తిరుమల శేషాచల పర్వతాలు కంప్లీట్గా మనకు ఇక్కడ కనిపిస్తాయి ఈ టౌన్ క్లబ్లో. ఈ టౌన్ క్లబ్ దగ్గర నుంచి మనము ఈ ముందుకెళ్ళామంటే మనకు ఇక్కడ మహతి ఆడిటోరియం మనకు కనిపిస్తుంది. ఇక్కడ కనిపించేది మహతి ఆడిటోరియం. చూడండి, ఇదే మహతి ఆడిటోరియం. ఈ మహతి ఆడిటోరియంకి కొంచెం ముందుకెళ్తే చాలు మనకైతే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే దగ్గరలోనే మనకు ఈ రామచంద్ర పుష్కరిణి మనకు కనిపిస్తుంది. ఆ పుష్కరిణి చోటే మనకు ఈ దేవస్థానం వారు అందించే టోకన్స్ అయితే జారీ చేస్తూ ఉంటారు ఈ వైకుంఠ ద్వార దర్శనానికి. ఇక్కడ కనిపిస్తున్నది రామచంద్ర పుష్కరిణి. ఈ రామచంద్ర పుష్కరిణిలోనే మనకు కోదండరామస్వామి ఆలయం బ్యాక్ సైడే మనకి ఈ రామచంద్ర పుష్కరిణి కనిపిస్తుంది. ఇక్కడే మనకు టోకన్స్ అయితే జారీ చేస్తారు. లోపలికి వెళ్ళి చూద్దాం.